పుంగనూరులో శ్రీకృష్ణదేవరాయల జయంతి మహోత్సవం. పుంగనూరులో శ్రీకృష్ణదేవరాయల 555 జయంతిని బలిజ సంఘం సభ్యులు ఘనంగా నిర్వహించారు. మొదట న్యూ బైపాస్ భీమగాని పల్లి కూడలిలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పట్టణంలోని ఇందిరా సర్కిల్ నందు కృష్ణదేవరాయ చిత్రపటానికి పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
వెనకాల పోతే ఫోటో రాదు సరిగ్గా.
అటు పెదవులకే తెచ్చుకోవాలి ఇంకా. ఉండు ఉండు. ఆడికి పదన్నా, ఆడికి పదన్నా.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అంటే కేక్ ఎత్తుమ్మా, కేక్.
పుంగనూరు నియోజకవర్గ బలిజ కుటుంబ సభ్యులందరూ కూడా శ్రీ కృష్ణదేవరాయ బలిజ సేవా నమస్కారం తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం పుంగనూరు పట్టణంలో యథావిధిగా జరుగులాగున ఈరోజు మన కులదైవమైనటువంటి శ్రీకృష్ణదేవరాయ 555వ జయంతి వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ జయంతి వేడుకలు చేసేటటువంటి బలిజ కుటుంబ సభ్యులందరూ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మనం అందరూ కూడా కలిసికట్టుగా ఉంటూ, బలిజలందరూ ఐక్యతగా ఉంటూ ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎన్నో చేయాలని చెప్పి నేను మీ ద్వారా నేను అందరినీ కోరుకుంటున్నాను. పోతే మన పట్టణంలో మనకు ముఖ్యంగా జిల్లా స్థాయిలోనే మనకు ఒక కమ్యూనిటీ బిల్డింగ్ జరుపుతా ఉన్నాం. పని అయితే జరుగుతూ ఉంది, కొంచెం జాప్యం జరుగుతుంది కొరత వల్ల. కాబట్టి బలిజ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ యొక్క కమ్యూనిటీ బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేయడానికి మీ వంతు మీరు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. మనం స్టేజ్ గా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా శ్రీకృష్ణ ఏర్పాటు చేస్తున్నాం. మనం ఎక్కడ ఏర్పాటు చేస్తున్న తర్వాత రాష్ట్రంలో ఇంకా చాలా మంది ఏర్పాటు అదేవిధంగా మన సంరక్షణ కూడా పూర్తి చేసి రాష్ట్రంలోనే మనం ఆదర్శంగా ఉంటూ మనం అందరూ కూడా కలిసి ఐక్యతగా ఉండాలని చెప్పి బలిజ కుటుంబ సేవా సంఘం తరఫున చేసే ప్రతి కార్యక్రమానికి మీ వంతు చేయూతనివ్వాలని చెప్పి సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం శ్రీకృష్ణదేవరాయల జయంతిని మన రాష్ట్ర కార్యక్రమంగా ఏర్పాటు చేయాలని చెప్పి పుంగనూరు బలిజ సేవ
ఉండే అంత.